మీకు జానీ మాస్టర్ ఎప్పటి నుంచి తెలుసు? అసలు ఏం జరిగింది ఇద్దరి మధ్యలో?
15 to 16 years back నుంచి పరిచయం ఉందండి.
ఓ ఓకే.
తను ఒక ఫ్యామిలీ ఫ్రెండ్స్ అనమాట. వాళ్ళ వైఫ్ కానీ, మాస్టర్ గారు కానీ, వాళ్ళ ఇంటికి నేను రావడం, వెళ్తూ ఉంటామన్నమాట రెగ్యులర్‌గా. వర్క్స్ కానీ, మీటింగ్స్ కానీ ఏదున్నా కూడా చాలా క్లోజ్‌నెస్ ఉంది మాకు వాళ్ళ ఫ్యామిలీతో. సో, అందుకని నాకు విషయం ఏంటి జరిగింది కాబట్టి తెలుసు. అందుకని చెప్పడానికి నేను మామూలుగా ముందుకు రావడం అనమాట. జరిగింది వేరు, మీడియాలో వచ్చేది వేరు.
15, 16 ఇయర్స్ అంటే అప్పటికి జానీ మాస్టర్‌కి పెళ్లి కూడా కాలేదు. అయిందా అప్పటికి?
లేదు, 14 ఇయర్స్ మ్యారేజ్ అయ్యి 14 ఇయర్స్.
ఓకే. ఆయన పెళ్ళికి ముందు నుంచి తెలుసు మీకు.
అంతే. తెలుసు. అంతే.
సో ఈ వర్షన్ ఎందుకని వినిపించింది? ఫస్ట్ ఏమో వినిపించినటువంటి వర్షన్ అక్కడ లవ్ జిహాద్ అనేది కూడా ఉంది అనేటువంటి ఆరోపణలు, మత మార్పిడి చేయమని ఇద్దరూ కలిసి కొట్టారు, వైఫ్ అండ్ హస్బెండ్ కొట్టారు.
లేదు. లేదు. ఆ! ఆ! అవునవును. అదే అదే వస్తుంది. అవునండి. అంటే యాక్చువల్లీ ఇక్కడ మనము ఈ ఇష్యూస్‌లో చూసుకుంటే ఫస్ట్ ఈ ఇద్దరు మహిళల గురించి మాట్లాడుకుందాం. కాసేపు మాస్టర్‌ని కొంచెం పక్కన రిలాక్స్ చేద్దాం. ఈ ఇద్దరిని మాట్లాడుకుంటే గనక ఆవిడ మహిళే, ఈవిడ మహిళే. ఎవరైనా సరే ఒక పెళ్ళై ఇద్దరు పిల్లలున్నారు. పోనీ పిల్లలున్నా లేకపోయినా సరే వచ్చి నీ భర్త నాకు కావాలి అంటే ఊరుకుంటారా ఎవరైనా? సో, ఈ అమ్మాయి ఏంటంటే ఇప్పుడు ఎవరైతే కంప్లెయింట్ పెట్టారో, ఆ అమ్మాయి ఈ వాంటెడ్‌లీ ఫోను చేసి బెదిరించడము, అవును నా ఇష్టము, వదిలిపెట్టను, నేను ఉంటాను అన్నప్పుడు ఆ అమ్మాయి సిట్యుయేషన్ ఏంటి? ఒక భార్య స్థానంలో ఉన్నప్పుడు ఆమె ఎలా ఫీల్ అవుతుంది చెప్పండి? సో, ఎళ్లి ఇప్పుడు నీకు దమ్ముంటే నా దగ్గరికి రా అని అన్నప్పుడు వెళ్తుందా లేదా? సో, తన హస్బెండ్ గురించి మాట్లాడినప్పుడు వెళ్తాం కామన్‌గా. ఇప్పుడు ఇది హైలైట్ చేస్తున్నారు కొరియోగ్రాఫర్ అని చెప్పేసి ఈ ఇష్యూ హైలైట్ అవుతుంది కానీ బయట ఎన్ని జరగట్లేదు. ఇదెందుకు ఇంత పెద్దగా చేసి చూస్తున్నారు? అమ్మాయి ఎళ్లి కొట్టిందంట, ఎవరు పెళ్లి చేసుకోమని చెప్తారండి? ఏ ఆడదైనా సరే హస్బెండ్‌ని షేరింగ్ ఇస్తుందా ఎవరికైనా? ఎలా పెళ్లి చేసుకోమని అంటారు? ఆవిడకేమైనా పిల్లలు లేరా? పోనీ నాకు పిల్లలు పుట్టట్లేదు కాబట్టి ఇంకొక ఆవిడని చేసుకుంటే పిల్లలు పుడతారు అని అనుకోవడానికి. లేదు ఇంకేదన్నా అది శుభలగ్నం సినిమాలో అమ్ముకున్నట్టుగా ఏమన్నా భర్తను అమ్ముకునే రకమా అమ్మాయి ఏమైనా? వాళ్ళది లవ్ మ్యారేజ్. లవ్ మ్యారేజ్ అన్నప్పుడు మధ్యలో ఒకరు ఎవరైనా ఎంటర్ అయినప్పుడు ఎందుకు ఎంటర్ అయింది? ఆయన ఏజ్ చూడలేదా? ఇది ఇది చూడలేదా? అంటే అది వాళ్ళిద్దరి పర్సనల్. అమ్మాయిదిను మాస్టర్‌ది పర్సనల్ అది. ఇప్పుడు ఈవిడ తెలీదు కదా! ఈవిడెళ్ళి పరిచయం చేసి నువ్వు ఈవిడతో ఉండు, ఈవిడతో మాట్లాడు అని చెప్పి సుమలత మాట్లాడలేదు కదా!
పర్సనల్ మ్యాటర్ అంటే అక్కడ యాక్చువల్‌గా ఏం జరిగింది?
యాక్చువల్లీ హనీ ట్రాప్ అనుకోండి. ఎందుకంటే హనీ ట్రాప్ అనాలి. ఆ అమ్మాయి ఫస్ట్ నుంచి కూడా మాస్టర్‌తో లొకేషన్స్‌లో మీరు ఎంక్వైరీ చేయించండి ఎవరితోనైనా సరే నార్మల్‌గా. ఈమె డామినేషన్ ఉంటది. అమ్మాయిది డామినేషన్ ఉంటది. ఆ అమ్మాయి ఒక రేంజ్ పీపుల్‌కి విష్ చేస్తది, మాట్లాడుతది. ఆమె కంటే హై ప్రొఫైల్ ఉంటుంది కదా! వాళ్ళతోనే ఉంటది. తక్కువ ఉన్న వాళ్ళని అసలు కేర్ చేయదు ఆ పిల్ల.
ఇప్పుడు ఆ అమ్మాయిని బాధితురాలుగా చూస్తున్నారు.
హ్మ్.
ఆమె ఇచ్చిన కంప్లైంట్ కావచ్చు, పోక్సో కేసు కూడా పెట్టారు.
హ్మ్. యెస్.
అంటే ముంబైలో ఈమె మైనర్‌గా ఉన్నప్పుడే దాడి జరిగింది.
హ్మ్.
అది కూడా లైంగిక దాడి జరిగింది.
హ్మ్. హ్మ్.
ఇవన్నీ కాదంటారా?
అహా! లేదండి. యాక్చువల్లీ ఏంటంటే ఇది వాంటెడ్‌లీ ఒక కుట్ర.
అంటే మాస్టర్‌ని తొక్కేయాలి. అంటే ఇది ఒక కోణంలో మనం చూడలేము. ఒకటి ఈర్ష్య ద్వేషాలు ఉండొచ్చు. అంటే జెలస్, పక్కోళ్ళకి జెలస్ ఉండొచ్చు.
ఎవరికి?
అది ఫ్రెండ్స్ తిరిగిన వాళ్ళతో తనతో పాటు. తనతో తిరిగిన వాళ్ళు ఇప్పుడు ఎవరు సేమ్ టైంలో ఒకవేళ రావచ్చు ఎవరైనా సరే. వచ్చినప్పుడు ఒకళ్ళు ఎదుగుతుంటారు, ఒకళ్ళు ఎదగరు. అంతెందుకు చిన్న ఎగ్జాంపుల్ చేసిన వాళ్ళు నెక్స్ట్ ఉండొచ్చు.
ఓకే, జానీ మాస్టర్తో వచ్చినటువంటి వాళ్ళు కాంటెంపరరీస్.
తనతో పాటు ఉన్న వాళ్ళు కూడా వాంటెడ్‌లీ, ఎందుకంటే మాస్టర్ ముక్కుసూటి మనిషి. ఏదైనా ఉన్నా ఫటాఫట మాట్లాడేస్తాడు. తర్వాత బాధపడతాడు. అంటే దగ్గర తీస్తాడు. ఇప్పుడు ఏదైనా సీరియస్‌గా ఏదైనా అన్నా కూడా కాసేపైనాక ఆలోచిస్తాడు. అసలు ఈ మాట అనాల్సిందా? అనకూడదా? కానీ వాళ్ళు అన్నదే చూస్తున్నారు. తర్వాత ఏంటి అని చూడట్లేదు. తన వర్క్ టెన్షన్ ఉండొచ్చు, ఇంకేదైనా ఉండొచ్చు, కొంచెం ముక్కుసూటితనం. అది ఇంకొకళ్ళకి పడకపోవచ్చు. దీంట్లో ముఖ్యంగా మనం ఒకటి ఆలోచిస్తే ఎవరు ఒప్పుకున్నా ఒప్పుకోకపోయినా మనం ఒక ఫంక్షన్స్‌కి వెళ్తాం. ఒక హైదరాబాద్‌కి వచ్చారనుకోండి, ఒక ఇద్దరు వచ్చి సెటిల్ అవుదాం అనుకుంటే ఒకరు సెటిల్ అయ్యారు, ఇంకొకరు సెటిల్ అవ్వలేదు. సపోజ్ వాళ్ళు ఏదన్నా ఫంక్షన్ పిలిచినా ఏదైనా పిలిచినా ఫీల్ అవుతాం, అరే వీడు ఇట్లా అయ్యిండు, మనం అవ్వలేకపోయాము, డెవలప్ అయ్యాడు, అక్కడే ఉండిపోయామని కామన్గా ఉంటుంది.
డెవలప్ అయ్యాడు అనేది, మనం ఇంకా అక్కడే ఉండిపోయామనే ఫీల్.
అందులో ఆయన సర్కిల్లో ఉండే వాళ్ళు ఉండొచ్చు, లేదా చిన్నప్పటి నుంచి ఉన్న ఫ్రెండ్ సర్కిల్ ఉండొచ్చు, ఏదైనా ఉండొచ్చు, మీడియాలో కూడా ఇండస్ట్రీలో కూడా ఉండొచ్చు. సో అదొక కారణం. నెక్స్ట్ పొలిటికల్ విషయంలో ఏంటి, అది సాంగ్ చేసినప్పటి నుంచి తను టార్గెట్ చేశారు రేవు పార్టీ దగ్గర నుంచి అని. తర్వాత ఇప్పుడు నేషనల్ అవార్డు ఒక్కటి step by step, step by step graft ఎక్కినట్టుగా వెళ్ళిపోయి టక్కున పడిపోతుంది కదా మనకి.
ఎవరు చేసుంటారు? ఇప్పుడు పాక్సో కేసు అనేది కాదంటారా? ముంబైలో జరిగినటువంటి ఇన్సిడెంట్ నిజం కాదా అది అసలు?
లేదండి, లేదు లేదు. ఎందుకంటే యాక్చువల్లీ ఫస్ట్ మనకి పోక్సో అనేది ఈ అమ్మాయి కేసు వచ్చి క్యారవాన్లో జరిగిందని పెట్టారు. మీరు ప్రతి ఒక్కరు చూడండి కంప్లైంట్ స్టార్టింగ్ నుంచి
అవును, క్యారవాన్లో జరిగింది, ఆ తర్వాత ముంబైలో కూడా జరిగింది, ఒక అర్ధరాత్రి జరిగింది అని.
జరిగింది, అర్ధరాత్రి జరిగింది అన్నారు. క్యారవాన్లో జరిగినప్పుడు లొకేషన్స్లో కొన్ని వందల మంది ఉంటారు, అక్కడ జరిగే ఛాన్స్ లేదు ఒక విషయం. నెక్స్ట్ ఏంటంటే మనం ఒక వర్క్ మీద వెళ్ళినప్పుడు, ఏదన్నా షూటింగ్లో ఉన్నప్పుడు మన మైండ్ అంతా కూడా అనుకుందాం కాసేపటికి మాస్టర్ తను ఇష్టపడ్డాడు లేదా చేశారు ఏదో ఒకటి అనుకుందాం. ఆ లొకేషన్కి వెళ్ళినప్పుడు మనం వర్క్ చేస్తానికి వెళ్తామా, ఇలా మిస్బిహేవ్ చేస్తానికి వెళ్తామా? తను కష్టపడ్డాడండి, చాలా కష్టం, డౌన్ నుంచి వచ్చాడు అతను. అలాంటప్పుడు తన కెరియర్ ఇంపార్టెంట్, తనకి షూటింగ్ ఇంపార్టెంట్. అంటే అతని పెళ్ళి కాకుండా తిరుగుతున్న అబ్బాయి అయితే కాదుగా, పెళ్ళయ్యి ఇద్దరు, అంటే ఇద్దరు లేడీస్ కాబట్టి నేను మాట్లాడుతున్నాను మీతో.
But how do you know Jani master ఇలా ఆలోచించి ఉండడు అనేది ఎందుకు అనిపిస్తోంది మీకు?
మనం ట్రావెల్ చేస్తున్నప్పుడు తెలుస్తుందండి. ఒక కుటుంబ సభ్యులుగా మనం తిరిగినప్పుడు ఎవరు ఎవరితో ఉంటారు. ఇప్పుడు మా యూనియన్లో గర్ల్స్ లేరా, బాంబే నుంచి గర్ల్స్ లేరా, ఆయన ఫారెన్ నుంచి గర్ల్స్ పిలవరా? సో ఇంతమంది పిలుస్తున్నప్పుడు సినిమా ఫీల్డ్ అంటేనే అందరు కోలాహలం ఉంటుంది. కావాలనుకుంటే అతని మైండ్ సెట్ అలా ఉంది, లేదు అమ్మాయిలతో కొంతమంది ఏదో అంటున్నారు, హ్యూమనైజర్ అంటున్నారు. ఇవన్నీ చూస్తున్నప్పుడు ఇంతమంది ఉన్నప్పుడు వాంటెడ్లీ ఈ అమ్మాయి దగ్గరికి ఎందుకు వెళ్ళారని ఆ ఆ వైపు ఎందుకు ఆలోచించట్లేదు?
ఇటు జానీ మాస్టర్ వైపు నుంచి కూడా వినిపిస్తుంది. జానీ మాస్టర్ ముందు నుంచి ఇలాగే ఉండేవాడు, కొట్టేవాడు, తిట్టేవాడు, ఆయన చుట్టూ అమ్మాయిలు ఉండేవాళ్ళు.
ఎవరిని?
ఇలాంటిదనేది కూడా ఆయన దగ్గర మేము వర్క్ చేసాము అని చెప్తున్నటువంటి కొంతమంది డాన్సర్స్ వినిపిస్తున్నటువంటి వాదన.
యెస్. యెస్. ఈ కుట్రలు చెప్తున్నాను. ఇప్పుడు ఒకవేళ ఈ కేసు నిలబడకపోతే ఇంకో విధంగా పెట్టొచ్చు. ఇంకో విధంగా ఒకవేళ ఈ అమ్మాయి ఏదైనా డ్రాప్ అయిపోతే ఇంకెవరు రెడీ చేద్దాం. ఏదన్నా చేసి తను జైల్లోంచి బయట రావద్దు అని జరుగుతున్న కుట్ర ఇది. ఒకవేళ అలా అనుకుంటే 1 మంత్ బ్యాక్ కొంతమంది వ్యక్తులు 1 మంత్ కంటే ఎక్కువ ప్రెసిడెంట్‌గా ఉండరు అన్న మాటలు వినిపించాయి. అవి ఎలా అంటారు మరి? 1 మంత్ కంటే ఎక్కువ ఉండరు అని చెప్పేసి. తర్వాత ఒక 4 మంత్స్ బ్యాక్ ఈ అమ్మాయి దగ్గర కొంతమంది వ్యక్తులు వెళ్లారంట. వాళ్ళ మిసెస్ దగ్గర ఎవిడెన్సెస్ అన్నీ ఆమె కలెక్ట్ చేస్తోంది. వెనకాల కుట్ర ఎవరు చేశారని త్వరలోనే బయటపడుతది. మాస్టర్ బెయిల్ కంటే ముందు కూడా.
తన దగ్గరికి వెళ్ళి ఏం చేశారు? 4 మంత్స్ బ్యాక్ వెళ్ళి ఏం చేశారు?
ఆ అమ్మాయిని కలవడం కానివ్వండి. ఇప్పుడు ఎవరైతే కంప్లెయింట్ ఉందో ఆమెతో చాలా సార్లు కలిసారట కొంతమంది వ్యక్తులు. ఒక 5, 6 మెంబర్స్. ఆ తర్వాత వాళ్ళ ఫోన్ డేటా ఉంటుంది కదా! అది కూడా కనుక్కుంటే అన్నీ వస్తాయి. ఎవరెవరు ఉన్నారు ఏంటి అని బయటపడుతుంది. లాస్ట్‌కైనా కుట్రని తేలుతది దీంట్లో.
ఒకవేళ ఇదే కుట్ర అనుకోండి.
హ్మ్.
ఇప్పుడు పోలీసులు అయితే అరెస్ట్ చేశారు. వాళ్ళ దగ్గర కూడా ఆధారాలు ఉన్నాయి.
యెస్.
ముంబైలో జరిగినటువంటి ఇన్సిడెంట్, పోక్సో కేసు, ఇప్పుడు ఆ అమ్మాయికి 16 ఏళ్ళు మాత్రమే అనుకున్నప్పుడు తను మైనర్గా ఉంటుంది.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఇవన్నీ కాదంటారా? పోలీసులు ఇవన్నీ చూడకుండానే అరెస్ట్ చేసి రిమాండ్ చేశారా?
లేదు. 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 పోలీస్ డిపార్ట్‌మెంట్ తప్పు పట్టడానికి లేదు. ఇప్పుడు వాళ్ళకైతే ఏవైతే చూపిస్తున్నారో ఎవిడెన్స్ ప్రకారం వాళ్ళు కేస్ ఫైల్ చేస్తారు. కోర్టుకెళ్ళిన తర్వాత వాళ్ళు పంపించేది, వాళ్ళు పెట్టింది తేలాలి కదా! అక్కడ కోర్టు కదా ఫైనల్. అక్కడికెళ్ళిన తర్వాత ఇవి నిలబడాలి. సాక్ష్యాలు ఏవైనా ఇచ్చినా కూడా అక్కడ క్రాస్ ఎగ్జామినేషన్ ఉంటుంది. సో, దాన్ని బట్టి కేసు నిలబడాలి కదా! ఇప్పుడు యాక్చువల్లీ ఫస్ట్ నుంచి మొత్తుకుంటున్నాను. ఢీ షోలో 18+ ఉంటేనే తీసుకుంటారు కదా! 18 తర్వాతే తీసుకుంటారు కదా! అలాంటప్పుడు పోక్సో ఎందుకు వస్తుందనేది నా అభిప్రాయం.